హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ మరియు ఉపాధ్యాయులకి తాజా అప్డేట్ అండి. పెండింగ్ బిల్లుల జమ తాజా సమాచారం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూస్తాండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవునట్లయితే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకున్న ద్వారా నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ న్యూస్ ముందుగా మీరైతే పొందగలుగుతారు. ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. ఏపీ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులకు జూలై 31, 2023కు ముందు సబ్మిట్ చేసిన బిల్లులు అయితే జమ అయినవండి. So treasury bill ID with డేట్తో 30 లోపల అయితే సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఆ వివరాలే ఇప్పుడు తెలుసుకుందామండి. ఏపీజిఎల్ఐ బాండ్స్ మరియు బాండ్స్ కాలపరిమితి ముగిసిన వారు, ఇంకా బాండ్స్ కాలపరిమితి ఉన్నవారు గౌరవనీయులైన ఎంఈఓ లేదా హెచ్ఎంలు జిల్లా ట్రెజరీ వారి ద్వారా సేకరించి ఉపాధ్యాయులకు పంపిణీ చేసిన సర్టిఫికేట్లలో ఇచ్చిన సమాచారం సరిచూసుకుని మీకున్న బాండ్స్ మీ జీతం నుండి నెలవారీ మినహాయింపుకు సరిపడే మొత్తానికి సరిపడ్డ బాండ్స్ మొత్తం సరిచూసుకొని ఈ నెల 30న, అంటే ఏప్రిల్ 30, 2024 నాటికి నిధి యాప్లో వ్యక్తిగతంగా అంగీకారం అయితే అంగీకారం అని, లేకపోతే లేదని టిక్ మార్క్ ద్వారా, అంగీకారం అయితే టిక్ మార్క్ ద్వారా అయితే మీరైతే తెలియజేయాల్సి అయితే ఉంటుందని. ఇప్పటికే చాలామంది ఉపాధ్యాయులు, ఉద్యోగులు ఏపీజీఎల్ఐ చివరి నెల ప్రీమియం ముగిసిన నాటికి వారి వారి నెల జీవితం నుంచి మినహాయింపులు జరుగుతూ ఉన్నాయి. అటువంటి వారు వెంటనే మీ డీడీఓలను సంప్రదించి ప్రీమియం మినహాయింపులు నిలుపుదల చేసుకోగలరండి. మీకు ఈ వారంలో డీడీఓలో ఇచ్చిన సర్టిఫికేట్లో ఆ వివరాలు అయితే ఉంటాయి, చూసుకోవచ్చు. నిధి యాప్లో లాగిన్ అయ్యి మీరు చూసుకోవచ్చండి. అలాగే మెచ్యూరిటీ అయిన బాండ్స్ ఫైనల్ పేమెంట్ కోసం సరెండర్ చేసిన బాండ్స్ 31 జూలై 2023కు ముందుగా ఏపీజీఎల్ఐ ఆఫీస్కు సబ్మిట్ చేసినవి క్యాష్ అయినాయి, వారి వారి బ్యాంక్ అకౌంట్లో కూడా జమ అయినవి. ఇక 31 జూలై 2023 తర్వాత సబ్మిట్ చేసినవి ఇంకా ప్రాసెస్ కాలేదు. మే నెల 1 తర్వాత ఆన్లైన్ ద్వారా డీడీఓల ద్వారా ఏపీజీఎల్ఐకి నిధి యాప్ ద్వారా డీడీఓలే పంపాలి అండి వాటిని. సో ఏపీజిఎల్ఐకి సంబంధించి మిస్సింగ్ క్రెడిట్స్ మీరు గతంలో మీరు పని చేసిన మీ మీ మండలాల్లో హై స్కూళ్ళల్లో గల టీబీఆర్లు చూసి ఆయా మిస్సింగ్ క్రెడిట్స్ ఏవైనా నెల ఆయా మిస్సింగ్ నెలల treasury bill ID number with date వేసి ఆన్లైన్లో అయితే సబ్మిట్ చేయవచ్చండి మీరు. సో షెడ్యూల్ కూడా అవసరం లేదు. సో ఏపీజిఎల్ఐ సైట్ను అన్ని విషయాల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉన్నారు. సో మీరైతే ఏపీజిఎల్ఐ సైట్ని అయితే అందుబాటులో ఉండాలి. సో అదేవిధంగా ఏపీజిఎల్ఐ ప్రీమియం ఎన్హాన్స్ చేశాక గతంలో బాండ్స్ రాని వారికి వాటికి కూడా జనరేట్ అవుతున్నాయి. సో గమనించగలరండి. సో ఇది ఇప్పటి వరకు ఉన్న తాజా సమాచారం. Thank you for watching this video.